ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నీ పార్టీ వాళ్ళని పెట్టి వివేకానంద రెడ్డి గారిని చంపి ఆ నెపం జగన్మోహన్ రెడ్డి గారి మీద తొయ్యాలని ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నావు దీంతో ఏపీ వెంకటేశ్రావు కానీ ఆ రోజు ఉన్నటువంటి చీఫ్ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వీళ్ళ ప్రమేయం ఉంది సిబిఐ నా కొడుకుని తీసుకెళ్లి గొడ్డలు కూడా తీసుకొంద నుంచి పై దాకా కొడితే చంద్రబాబు గారు చెప్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చంద్రబాబు లోకేష్ మాట్లాడాలి నీ పిచ్చ కుక్కల్ని పంపించి వాళ్ళని వెళ్ళలే అరే కొడాలని నా కొడక నీ కొడక అంటే నా కొడక రే చంద్రబాబు మేము అనలేము నిన్ను నీ వయసు అంతరా డెబ్బై ఐదు సంవత్సరాలు మా వయసు యాభై సంవత్సరాలు నువ్వంటే నా బొచ్చు పడుతుంది నాకేం కాదు సిగ్గులేని విధవ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ గొడ్డలాడ తీసి రోడ్లేమని పరిగెత్తిచ్చే రోజులు త్వరలోనే ఉన్నాయి దగ్గరలోనే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా ఊరుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ మాట్లాడో జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి నమ్ముతాడు ప్రజలు నమ్ముతాడు ఇటువంటి పిచ్చ ఒక్కలు మరుగుతూ అని చెప్పి చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నావు ఆయన ఊరుకోవచ్చు మేమందరం అందరం వదిలేస్తాం అనుకున్నాము నిన్ను వాడు చెబుతాడు లోకేష్ మా అమ్మను అవమానించారు వీళ్ళ అమ్మ ఒకటే ఆడదా భారతం ఆడదు కదా విజయం ఆడదు కదా మా భార్యాపిల్లలు ఆవాళ్ళు కదా నీ ఐటీడీపీలో సోషల్ మీడియాలో పెట్టి పోస్టింగ్లు ఎంత ఉంటారు లో నా కొడకలరా ఆ పోస్టింగ్ అని వింటారు నువ్వు కాదా నీ సోషల్ మీడియాలో పెట్టేవి ఐటీడీపీ అంటే నీది కదా మీ ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు పెడతారు మీ ఇష్టం వచ్చినట్టు రోజా అని పందికి డ్రెస్ చేస్తే అట్టు అని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాట్లాడుతున్నారు రోజా గారిని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒక పందికి డ్రెస్ చేస్తే రోజా అంట ఒకని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు వీడి కొడుకు వీడేంటి పది పందులు కలిపితే ఆడు కాబట్టి ఇటువంటి పనికి మాలినటువంటి మాటలాపు నువ్వు గనక జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనుకుంటే ప్రభుత్వం చేసే తప్పు అప్పుల గురించి చెప్పు వ్యక్తిగతంగా సైకో దరిద్రుడు మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే ఎవరిని తీసుకెళ్ళాలరా మెంటల్ మీ కుటుంబంలో మెంటల్ నా కొడకలరా అరే అయిన పాత్రుడు మెంటలో చంద్రబాబు గారి కుటుంబం అందరు నలుగురు ఐదుకుందరు మెంటలు పిచ్చినా కొడుక ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే ఆరతలు ఇచ్చి పంపిస్తారు ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులు పిచ్చి వాగుడు వాకి వెళ్తారు మా సంగతి వచ్చాడు వాళ్ళ అమ్మనన్నాం అంటారు మీ తల్లిని అల్లరి చేసినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు నీ బాబు చంద్రబాబు గడురా మేం కాదు అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే వాడు నాలుగు ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడని తీసుకొచ్చి అక్కడ అనని మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని వాడు ఫోర్ ట్వంటీ కాదు చంద్రబాబు మేం కాదు చూస్తాం అధికారంలోకి అవడం ఏంటో నువ్వు చేసేది నా బొచ్చు నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా నాకు మీలాగా సీము నెత్తరులైన వాళ్ళం అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నువ్వు చంపితే చచ్చిపోతాకి నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటావా పిచ్చ పిచ్చ వాగుడు వాగు మక్క నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం ఆ రోజు వస్తే నువ్వో నేను చేర్చుకున్నావు వదిలేస్తాం అనుకుంటావా లేకపోతే నన్నో వంశీనో చంద్రం ద్వారం గుండి ఒక నలుగురులో ఐదుగురు ఒకని వదిలి ఒకటి టచ్ చేసి చూడరు నువ్వు మగాడి ఎవడు ఉంటాడు ఈ రాష్ట్రంలో ఎవడేమవుతాడో తెలుస్తావు పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరిస్తా మాకు అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నావు దేనికైనా సిద్ధం నాకు ప్రాణం అనేది ఏక మొక్కుదో సమానం నాకేం వేల కోట్ల ఆస్తులు నాయకుడి కోసం పనిచేస్తాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తాం నీకు మళ్ళీ లక్షల కోట్ల దొబ్బి అవి తింటాకి పందికొక్కలాగా ఒంటిగా సొంకెంప నీ బాబుకు నువ్వు ఒకడు నీకొక్కడం మీరంటారు మమ్మల్ని బెదిరించేది టచ్ చేస్తూ నా అడకలరా ఎవడు టచ్ చేస్తాడు నీ అధికారం వచ్చేయలేదు టచ్ చేయలేదు నువ్వు చెయ్యి టచ్ చేస్తు నన్ను చేస్తావు వంశీని చేస్తావు ద్వారంపూడిని చేస్తావు అంబటి రాంబాబుని చేస్తావు జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు ఎవరిని చేస్తావు చెయ్యిరా ఒక్కన టచ్ చేసి చూడండి పద్దాక వచ్చి వదిలిపెట్ట ఏం చేస్తావురా ఒక్కన్న టచ్ చేయి నీకు దమ్ము అంటే నువ్వు మగాడి వే టచ్ చేస్తున్న పిచ్చి పిచ్చి వాగుడు అయ్యన్ పాత్ర లాంటి ఫోర్ ట్వంటీ నా కొడుకులు భారతమ్మ పేరెత్తుతే ఇంకో నా కొడుకు ఎవడైనా సరే ఏ మీడియా వాడైనా సరే ఎవడైనా సరే భారతమ్మ ఎత్తితే ఆ టీవీ స్క్రీన్స్ మీద భారతమ్మ బొమ్మ కనపడితే నా కొడకల్లారా చెప్తాం ఒక్కొక్కటి సంగతే ఏ చూస్తా ఊరుకున్నామన్నా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేదు మేము వదలం పిచ్చి పిచ్చి యాషాలు మీళ్లలోని ఆడాళ్ళు ఆడాళ్ళు అయినట్టు ఊళ్ళో వాళ్ళ ఆడా గాలి ఆడేలాగా ఇష్టమైన గాలి కబుర్లు గాలి మీడియా గాలి పార్టీ ఆడు ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు గారు డెబ్బై సంవత్సరాల వయసు వాడికి వాడి నడిపేటువంటి విధానం ఇది సిగ్గు శరం లేకుండా నాలుగు ఓట్ల కోసం పచ్చి అబద్ధాలు సొంత మావనే చంపినటువంటి ఈ వెధవు అధికారం కోసం ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాడంట ఒళ్ళు దగ్గర పెట్టుకో చంద్రబాబు లోకేష్ కబడ్దార్ రేపు నుంచి చూసుకున్నాను నువ్వు మేము ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్